జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
రాజస్థానీ కార్మిక వ్యాపార వ్యవస్థ గోబ్యాక్ అనే నినాదంతో విశ్వకర్మలు నిరసన వ్యక్తం చేశారు. తెలంగాణలో కులవృత్తులు వ్యాపారుల ఉపాధి కరువు అవుతుందని అధ్యక్షులు శ్రీనివాస్ పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని రాజస్థానీ రాష్ట్ర వ్యాపారుల వ్యాపారం తీరు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపారాలను తలపిస్తున్నాయని, పొట్టకూటి కోసం రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల నుండి వలస వచ్చిన వ్యాపారులు తెలంగాణ రాష్ట్రంలోని వ్యాపారుల, కార్మికుల పొట్టను కొడుతూ ఉపాధి లేకుండా చేస్తున్నారని, వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఇతర రాష్ట్రాల వ్యాపారుల నుండి స్థానిక వ్యాపారుల కులవృత్తి కార్మికుల ఉపాధిని పరిరక్షించాలని కరీంనగర్ జిల్లా జమ్మికుంట శ్రీ విశ్వకర్మ కార్పెంటర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు జుపాక శ్రీనివాస్ కోరారు. రాష్ట్ర సంఘ నాయకులు పిలుపు మేరకు శుక్రవారం ఇతర రాష్ట్రాల వ్యాపార విధానాలపై బంద్కు పిలుపునిచ్చారు. విషయాన్ని తెలుసుకున్న స్థానిక సీఐ రామకృష్ణ పోలీసులు విశ్వకర్మ కార్పెంటర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులను ముందస్తు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ రాజస్థానీలకు మేము వ్యతిరేకం కాదన్నారు. వారి యొక్క వ్యాపార కార్మిక విధానాలతో ఉపాధిని కోల్పోతున్నామని, స్థానిక కులవృత్తి వ్యాపార యువతకు ప్రభుత్వాల నుండి ఆదరణ కరువు కావడంతో ఉపాధి నిర్వీర్యమై బ్రతుకు దయనీయంగా మారిందన్నారు. హైదరాబాద్కి పరిమితమైన రాజస్థానీ వ్యాపారాలు కార్మిక వ్యవస్థ నేడు పల్లెల్లోకి వ్యాప్తి చెంది స్థానిక కార్మికులకు ఉపాధి లేకుండా చేస్తోందని, ఈ విధానంతో స్థానిక కార్మికులు వ్యాపారులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. రాజస్థానీ వ్యాపారులు స్థానిక ప్రజలకు నాసీరకం వస్తువులను విక్రయిస్తూ అధిక లాభాలను పొందుతున్నారని, మన రాష్ట్రంలో పొందిన లాభాలను వారి రాష్ట్రాలకు తరలిస్తున్నారని వాపోయారు. రాజస్థానీలకు మేము వ్యతిరేకం కాదని, వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి స్థానిక వ్యాపారులకు కార్మికులకు న్యాయం చేసేలా నిర్ణయం తీసుకుని స్థానిక వ్యాపార కార్మికుల ఉపాధిని పరిరక్షించాలని కోరారు. ఈ ముందస్తు అరెస్టుల్లో ఉమ్మడి సూరచారికై రోజు రాజమౌళిచారి, దురిశెట్టి రాజుచారి, పోలోజు రవీంద్రచారి, ఉమ్మడి రవీంద్రచారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 22/8/2025 నాడు మా కార్పెంటర్ అసోసియేషన్ జమ్మికుంట తరఫున ఈరోజు మనం నిర్ణయం తీసుకున్నది ఏంటంటే, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ గో బ్యాక్ అనే నినాదం ఏది కులవృత్తులను మమ్మల్ని నాసిరకం వస్తువులు చేసి మా కార్పెంటర్ అసోసియేషన్ తరఫున మేము వర్క్ చేసేది కార్పెంటర్స్ ఎవరు కానీ కబోర్డ్స్ ఇవన్నీ ఏది కానీ వీళ్ళే చేస్తున్నారు కాబట్టి దానికోసం మా ఉపాధి కోసం కోల్పోతున్నాం కాబట్టి ఈ విషయంలో మనం మాట్లాడుకోవడానికి ఈ నేరం తెలియజేసుకోవడం జరిగింది. జై విశ్వ.
ప్రతి వ్యక్తి మార్వాడీస్ చిన్న చిన్న కార్మికుల పొట్టగొడుతూ వాళ్ళే ఇక్కడ అన్ని పనులు చేస్తున్నారు. దాంతో మా యువత కానీ మా ఉపాధి కార్మికులు కానీ పూర్తిగా ఉపాధిని కోల్పోతూ ఉన్నారు. దీన్ని ప్రభుత్వం గమనించి మాకు తగు న్యాయం చేయాలని కోరుతున్నాం.
మా కుల వృత్తుల మీద, వ్యాపారం మీద నాసిరకం వస్తువులు అమ్మడం వల్ల మేము పనిచేసిన కస్టమర్లు మమ్మల్ని బదనాం చేయడం జరుగుతుంది. వాళ్ళు వ్యాపారం చేసుకోవడం మొదలుకొని మళ్ళీ మా వృత్తిలో ఎంటర్ అయ్యారు కాబట్టి మా కుల వృత్తిని కోల్పోతామనే ఉద్దేశంతో నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి గాను షాపులు యజమానులు అందరం బంద్ చేసుకొని సంఘీభావం తెలపాలని రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపు ఇవ్వడంతో మేము బంద్ పిలుపు ఇచ్చి సంఘీభావం తెలపడం జరిగింది.
ఇప్పుడు ముందస్తుగా అరెస్ట్ చేశారా?
ముందస్తు ఇవాళ పొద్దున 6 గంటలకు అరెస్టు చేయడం జరిగింది. పోలీసులు.
ఇప్పుడు ప్రధానమైన మీ డిమాండ్ ఏంటి సార్?
ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే షాపుల వాళ్ళు షాపు మెటీరియలే అమ్మాలి, పని చేయకూడదు. వాళ్ళు నాసిరకం వస్తువులు అమ్మకూడదు. నాసిరకం వస్తువులు అమ్మడం వలన పని చేసిన వాళ్ళం బదనాం అవుతూ ఉన్నాం. ఇక్కడ పనిని కోల్పోతూ ఉన్నాం. ఏమైతుందంటే ఇవాళ ఇక్కడ పని చేసిన వాళ్ళు ఏమవుతుంది, పలానా మేస్త్రి తగ్గ పని చేయలేదు, పనిని మనకు రాదు అనే విమర్శలు వస్తూ ఉన్నాయి. వాళ్ళు నాసిరకం వస్తువులు అమ్మడం వల్ల, మేము పని చేయడం వల్ల మాకు అక్కడ పని, ఆ పని తోటి ఇంకో పనిని కోల్పోతూ ఉన్నాం. మళ్ళీ అందులో వాళ్ళు అన్ని రకాల ఇంటీరియర్ డిజైన్ అని చెప్పి ఈ తెలంగాణలో చొరబడి మా ఉపాధిని కోల్పోయే విధంగా మా యువత కొంతమంది డిగ్రీలు ఎంబీఏలు చేసిన వాళ్ళు మరి కుల వృత్తిని నమ్ముకొని దాంట్లో ప్రొసీడ్ అయ్యి మన జీవనోపాధిని కొనసాగిస్తామన్న యువత ఇవాళ పెడిదారి పట్టే విధంగా ఉన్నది. మేము దాన్ని చేసినందుకు ముందస్తు అరెస్ట్.